మూడు శివలింగాలు ఒక్క దగ్గరనే కనపడే ప్రదేశం శ్రీ రామేశ్వర, భీమేశ్వర, సోమేశ్వరుడిగా శివుడు పూజలు అందుకునే దేవాలయం అదే తెలంగాణలోని కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం తాండూర్ అనే గ్రామంలో వెలిసింది ఈ త్రిలింగేశ్వరాలయం. ఈ దేవాలయానికి వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఇక్కడ ఉన్న శివలింగాలను స్వయంగా సీతారామ లక్ష్మణులు ప్రతిష్ఠించారు. సీతారామ లక్ష్మణులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఒక శివరాత్రి రోజున శివాభిషేకం చేద్దామనుకున్నప్పుడు ఎక్కడ శివాలయం కనిపించకపోవడంతో స్వయంగా సీతారామ లక్ష్మణులు ఇక్కడ శివలింగాలను ప్రతిష్ఠించి పూజించి వెళ్ళారు. ఈ దేవాలయాన్ని మీది నుండి చూసినప్పుడు శివలింగాకారంలో కనిపిస్తుందట. ఈ దేవాలయాన్ని మొదటగా బోధన్ చాళుక్యులు ప్రారంభించారు. ఆ తర్వాత కాలంలో కాకతీయులు దీన్ని పూర్తి చేశారు. దేవాలయ ముఖద్వారం మీద చూసినట్లయితే మూడు శివలింగాలకు గుర్తుగా మూడు గోపురాలు ఉంటాయి. ద్వారానికి క్రింది భాగంలో ద్వారపాలకులుగా కాకతీయ స్త్రీ విగ్రహాలు ఉన్నాయి. వీటిని సాలభంజికలు అని అంటారు. దేవాలయ ప్రధాన ద్వారాన్ని దాటుకొని లోపలికి వెళ్ళగా అక్కడ ఎదురుగా మూడు నంది విగ్రహాలు కనిపిస్తాయి. మూడు శివలింగాలకు గుర్తుగా మూడు నంది విగ్రహాలు మనకు ఇక్కడ దర్శనమిస్తాయి. మూడు నంది విగ్రహాలలో మధ్యలో ఉన్నటువంటి పెద్ద నంది విగ్రహం మీద విశిష్టమైనటువంటి శిల్పకళ నైపుణ్యాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఆ నందిని ఒకసారి నిమిరినప్పుడు మనకు నిజమైన నందిని తాకినటువంటి అనుభూతి కలుగుతుంది. ఈ దేవాలయంలో మూడు గర్భాలయాలు, 7 ముఖద్వారాలు, 7 ద్వారాలు కూడా ఒకే రకమైనటువంటి శైలిలో ఒకే రకమైనటువంటి వాస్తుకళతో మనకు కనిపిస్తాయి. ఈ దేవాలయాన్ని పూర్తిగా రాతితో నిర్మించారు. దేవాలయం గర్భాలయం లోపల ఒకసారి మనం చూసినట్లయితే కాకతీయుల చాళుక్యుల వాస్తుకళ, వాస్తుశిల్పకళ మనకు ఇక్కడ కనిపిస్తుంది. నంది విగ్రహాన్ని దాటుకొని ముందుకు వెళ్ళగానే ఎదురుగా ఉన్న దేవాలయానికి పక్కనే ముందు భాగంలో వినాయకుని విగ్రహం ఉంటుంది. ఎదురుగా ఉన్న దేవాలయంలో ఉన్నటువంటి శివలింగం రామేశ్వర శివలింగం, దీన్ని రాముడు ప్రతిష్ఠించాడు. ఆ పక్కనే ఉన్నటువంటిది భీమేశ్వర శివలింగం, దీన్ని సీతమ్మ తల్లి ప్రతిష్ఠించారు. ఆ భీమేశ్వర ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి శివాలయంలో సోమేశ్వర లింగం ఉంది, దాన్ని లక్ష్మణుడు ప్రతిష్ఠించినట్లుగా తెలుస్తుంది. ఈ దేవాలయానికి ఉన్నటువంటి మరొక విశిష్టత, ఉదయాన్నే నేరుగా సూర్యకిరణాలు రామేశ్వర శివలింగాన్ని తాకుతాయి. మూడు శివలింగాలు ఒకే ఆలయంలో ఉన్నాయి కాబట్టి ఈ దేవాలయాన్ని త్రిలింగేశ్వర ఆలయం అని లేదా త్రికూటాలయం అని కూడా అంటారు. ఇక్కడ ఉన్న మూడు శివలింగాల్లో రెండు ఒక రకంగా ఉంటే మరొకటి మరో రకంగా కనిపిస్తుంది. రామేశ్వరుణ్ణి సోమేశ్వరుణ్ణి అభిషేకించినప్పుడు నీరు కుడివైపుకు వెళ్తే భీమేశ్వర ఆలయంలో నీరు ఎడమవైపుకు వెళ్తుంది.
భీమేశ్వర ఆలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని ఔరంగజేబ్ ధ్వంసం చేశాడట. అప్పుడు కాశీ నుండి కొత్తగా శివలింగాన్ని తీసుకొచ్చి పునఃప్రతిష్ఠింపజేశారట. ఈ దేవాలయం పూర్తిగా రాతి నిర్మితం, ఎక్కడా కూడా సున్నపు రాయిని ఉపయోగించలేదు. అయితే పూర్తిగా రాతి నిర్మితం కావడం వల్ల ఈ దేవాలయం ఎండాకాలంలో చల్లగా, చలికాలంలో వెచ్చగా ఉంటుంది. ఈ దేవాలయం కొన్ని రోజుల పాటు మూతపడిపోయి ఉండే. అయితే ఈ దేవాలయాన్ని బిచ్కుందకు చెందిన కిని మహారాజు ఆధ్వర్యంలో పునర్నిర్మించారు. ప్రతి మహాశివరాత్రి నాడు మహారుద్రాభిషేకం, కార్తీక మాసంలో విశేష పూజలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, శివరాత్రికి బ్రహ్మోత్సవాలు, లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం వంటి కార్యక్రమాలు జరుగుతాయి. 3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు ఇక్కడ. త్రిలింగ రామేశ్వరాలయానికి వెనుక భాగంలో సీతా లక్ష్మణ సమేతంగా శ్రీరాముల వారి దేవాలయం మనకు ఇక్కడ దర్శనమిస్తుంది. అదేవిధంగా ఆ ఆలయానికి ఎదురుగా ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. చూశారుగా త్రిలింగ రామేశ్వరాలయం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. అదేవిధంగా నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.